Hi friends, good morning. Today harvest flowers. <laughs> Flower harvest. తెల్ల మందారం, ఈ కలర్ ఎల్లో మందార, రెడ్ రిక్క మందార, కలువ, ముద్ద మందారాలు ఎర్రవి, పింక్ చిన్న మందారాలు. అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు ఉన్నాయి. ఇంకోటి పర్పుల్ కలర్ ఉంది మన దగ్గర. ఆరు ఆరు ఇంకా కొన్ని పుయ్యాలి, మరి ఏం కలర్ పూస్తాయో తెలియదు. ప్రస్తుతానికైతే ఆరు ఏడు కలర్లు ఉన్నాయి నా దగ్గర. కాలనీలో అయితే లెవెన్ టైప్స్ ఉండేవి కలర్స్ అన్నీ. నూరు వరహాలు ఇవి నిన్ననే హార్వెస్ట్ చేశాను. ఈరోజైతే ఇప్పుడే ఈ ఆరెంజ్, రెడ్, ఎల్లో ఉంది. ఇంకొన్ని మొక్కలు పుయ్యాల్సి ఉంది, మరి ఏం కలర్లు పూస్తాయో తెలియదు. అలాగే గన్నేరు వైట్, ఈ లైట్ ఎల్లో, ఇంకా ఈ ముద్ద పింక్, మూడు కలర్లు అయితే ఉన్నాయి. ఇంకా రెండు రకాలు ఉండాలి, అవి పూస్తే కానీ తెలియదు. అలాగే చుక్కమల్లె, డిసెంబరాలు, రాధా మనోహరాలు, రాధ కాదు గౌరీ మనోహరాలు, కోడి సంపెంగ, రోజ్ ఫ్లవర్స్ రెండు కలర్లు పూసాయి ఈరోజు. అయితే ఈరోజు పూజకి కావాలి కదా అని చెప్పి అన్నీ తెంపుకొచ్చాను. శంకు పూలు అయితే పైకి పూస్తున్నాయి కానీ నాకు కింద రెండు అందితే తెచ్చుకున్నాను. ఇవి ఇవేమో ఏంటి ఇది మన మద్రాస్ కనకాంబరం అంటారట. మరి ఇంకా ఏమన్నా పేరు తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్, నాకు తెలియదు వీటి గురించి. బాగానే పూస్తున్నాయి, రాత్రి వర్షానికి అన్నీ రాలిపోయినాయి. ఇవి ఈరోజు మనకు పువ్వులు దేవుడి కోసం మన మిద్దె తోట ఇచ్చిన పువ్వులు అన్నట్టు. దేవుడి పూజకి, అమ్మవారి పూజకి ఈ పుష్పాలు మనకి ఈరోజు అందాయి. Okay friends, bye.